జాబిల్లిపై అలిగిన వెన్నెలలా మాయగా మెరిసే ఈ సౌందర్య తార ఉల్కా గుప్తా. టీవీ తెరపై మను పాత్రతో దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించిన ఈ బ్యూటీ ఇప్పుడు తన గ్లామర్ షాట్స్తో సోషల్ మీడియాలోనూ సెటైర్లు పేలుస్తుంది. చిన్నతనంలోనే కెమెరా ముందుకు వచ్చి నటనలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఝాన్సీకి రాణి సీరియల్లో యాక్షన్తో పాటు సంస్కృత శ్లోకాల వరకు నేర్చుకుని నటనలో అంకిత భావాన్ని చూపించింది. టీవీ సీరియల్స్నే కాకుండా టాలీవుడ్లో ఆంధ్రపోరి, రుద్రమదేవి సినిమాల ద్వారా కూడా తెలుగు ప్రేక్షకులను మెప్పించింది. తక్కువ సమయంలో హిందీ, తెలుగు, బెంగాలీ, మరాఠీ సినిమాలో తన మార్క్ వేసింది. ప్రస్తుతం మళ్ళీ టీవీ తెరపై మేన్ హూన్ సాత్ తేరే సీరియల్తో బిజీగా ఉన్న ఉల్కా సోషల్ మీడియాలో మాత్రం తన గార్జియస్ స్టిల్స్తో అదిరిపోయే క్రేజ్ తెచ్చుకుంటుంది. నటనతో పాటు అందం కూడా ఉంటే అంతకంటే పవర్ఫుల్ కాంబినేషన్ ఇంకేముంటుంది?